అంటే మీకున్న అనుభవం ప్రకారం ఇంకా జగన్ గారు ఏం చేస్తే బాగుంటుంది అంటారు? సంక్షేమ పథకాలు ఇచ్చారండి ఆయన ప్రకారం. ఇంకా మీకు ఇంకా ఇలా మళ్ళీ గెలవాలంటే ఏం చేస్తుంటే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు ఏం చేస్తారు?
అసలు ఊరికి ఇప్పుడు చేయలేరు కానీ అసలు
ఇప్పుడు ఏం చేస్తారు అంట, దింపుడు కళ్ళం ఆశ అంటారు. ఇప్పుడు చేసేదంతా దింపుడు కళ్ళం ఆశ. మామూలు ప్రతి శవాన్ని దించి ముక్కు కాడ ఏలు పెట్టి నోట్లో నీళ్లు తీర్థం పోసి పంపిస్తుంటారు. అంటే బతుకుతాడనే దింపుడు కళ్ళం ఆశ అంతే. ఇప్పుడు లాస్ట్ 1 month 3 monthsలో చేయగలిగింది ఏమి ఉండదు. చేయగలిగింది అనేది over a period of 4 years చేయగలిగిండాలా అంటే ఇప్పుడు ఆయన ప్రవర్తన కానీ ఆయన అభివృద్ధికి కాస్త కూస్త కేటాయింపులు చేసి ఉండాల్సింది.
అంటే ఆయన చేసిన
సంక్షేమానికి అవి మిక్స్డ్గా ఉండాలి కానీ మొత్తం సంక్షేమ కార్యక్రమాలు అని అంటే ఇంకా అభివృద్ధి కుంటుపడిపోతుంది కదా. ఇప్పుడు అభివృద్ధికి అయితే డబ్బులు లేవు. అటు ఇది వ్యవసాయ రంగానికి కానీ, తర్వాత నీటిపారుదల రంగానికి కానీ, రహదారులకు కానీ, దేనికి కానీ విద్యుత్ శక్తి ప్రొడక్షన్ కానీ అదనపు కేటాయింపులు ఏమీ లేవు. లేకపోతే తలికి అభివృద్ధి కుంటుపడుతుంది. అభివృద్ధి కుంటుపడినప్పుడు దాని ఫలితం కూడా ప్రజల మీద పడుతుంది కదా. ఈ యొక్క పన్నులు వసూలు చేసుకొని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తేనే అది ప్రభుత్వం చేసే పని కాదు కదా అంట. అన్నీ మిక్స్ అయి ఉండాలి, డెవలప్మెంటు సంక్షేమం అన్నీ మిక్స్ అయి ఉంటే అది ప్రభుత్వం అంటారు. ఆ కార్యక్రమాలు చేసిందల్లా అవి ఎప్పుడో చేసిండాలి కానీ ఇప్పుడు గురించి ఆలోచన చేసి ఆయన సలహాలు చెప్పేదానికి ఏముండవు అంట.
ఇప్పుడు ఏం లేదు. అంటే ఇలా చేసుంటే బాగుండేది అనుకుంటుంటే నేను విన్నాను కదండి. ఏమనుకున్నానంటే ఎవరితో మాట్లాడేవారు కాదండి, కొంతమంది వ్యక్తులతో మాట్లాడేవారు. అది మార్చుకుని ఉంటే బాగుండేది మొదటి నుంచి. ఇప్పుడు ఇంక మీరు అన్నట్టు ఏం చేయలేమండి. అలాగే సంక్షేమ పథకాలతో పాటు
అభివృద్ధి కార్యక్రమం
ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, నీటిపారుదల, పోలవరం ప్రాజెక్టుకి అప్పుడు sharmila గారు రొటీన్ డైలాగ్స్ ఉన్నాయండి. నువ్వు పోలవరం కంప్లీట్ చేయలేదు, రోడ్లు వేయలేదు, మామూలు డైలాగులే అందరూ అనేవి ఆవిడ కూడా రిపీట్ చేస్తుంది. కానీ ఆవిడ కొద్దిగా ఇంట్లో జరిగిన విశేషం అసలు ఏం జరిగిందో చెప్తే బాగుండదు అనిపించిందండి అందరికీ. ఏం జరిగింది, అన్నకేం జరిగింది, అసలు ఎందువలన తెలంగాణకి వెళ్ళింది, ఎందువలన మళ్ళీ ఏపీకి వచ్చింది, ఇంట్లో జరిగిన విశేషాలు.
నీకేం కొత్తగా ఉందా ఇది? కొత్తగా ఉన్నట్టుంది రాజకీయాలకు.
అవును,
నీలం సంజీవ్ రెడ్డి ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినారు, దేశానికి అధ్యక్షుడిగా చేసినారు.
అవునండి, ప్రెసిడెంట్ అయ్యాడు.
ఆయన ఇంట్లోనే లేవా సమస్యలు? తరిమెల నాగిరెడ్డి ఆయన బామర్దే కదా. మరి వాళ్ళు ఒక కమ్యూనిస్ట్ పార్టీలో, ఒకరు కాంగ్రెస్ పార్టీలో, ఎన్ని తరతరాలుగా వస్తానట్టేనండి. ఇది కొత్తగా వచ్చినట్టు ఏం కాదు. అప్పుడు ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు, ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఒకరికొకరు విమర్శలు కూడా చేసుకున్నారు. మరి ఇప్పుడు అంతే ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోయినాక కాంగ్రెస్ పార్టీ తరఫునే మాట్లాడాల్సింది ఉంటుంది. ఆయన ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం మీదనే విమర్శలు ఎక్కువ ఉంటాయి. కుటుంబంలో జరిగినది ఎందుకు చెప్పాలా? ఏం చెప్తారు? ఏమని చెప్తారు? ఎవరైతే కానీ ఏమని చెప్తారు?
అంటే
వాళ్ళ కుటుంబాన్ని తీసుకొచ్చి ప్రజల్లో పెడతారా? వాళ్ళకు జరిగేటి జరుగుతాయి.
పాపం అంటే ప్రజలందరూ ఆశిస్తున్నారండి, మా అన్నయ్య తిట్టాడు, లేకపోతే మా అన్నయ్య ఎలా అన్నాడు ఎలా అని.
ఎవరు ఆశించిండారు, ఎవరు చెప్పింది? కొత్తగా అడుగుతున్నాయి ప్రశ్న.
అంటే వాళ్ళు అనుకున్నారు ఇంకేమైనా కొత్తగా ఏం చెప్తారేమో చూశారు.
చెప్పరు.
ఏమి చెప్పరు అంట. ఉన్నాయి ఈ దినం మీరైతే ఈ దినం మరి అడుగుతున్నారు కానీ ప్రశ్న రాజకీయ అనుభవం ఉంటే ఎవరు అడగరు అంట.
ఆస్తులు అంటే ఆస్తుల విషయమానా? అంటే వాళ్ళు ఏమన్నారంటే ఏమన్నా ఆస్తులు గొడవలు ఉన్నాయా లేకపోతే మీకు
ఆస్తులు గొడవలు ఏం గొడవలు, ఆమె పార్టీలో చేరింది, పార్టీ అధ్యక్ష ఉంది, దాని ప్రకారం మాట్లాడు.
అది అంటే బాబా హత్య ఒకటి అదొకటి గొడవగా ఉంటుందండి వాళ్ళ కుటుంబంలో. బాబా హత్య ఒకటి గొడవగా ఉంటుంది.
అది సరేలే, అది వేరు సమస్య, అది ఈమెకేం సంబంధం,
అదే. ఇక మరి జనసేన tdp రెండు కలిసినాయండి ఇవి. అంటే ఈ సీట్లు పంపకాలు మీ ఎలా ఉండొచ్చు? మీ అంటే వాళ్ళు ఎలా చేసుకుంటారో మనం చూద్దాం. మీకేమన్నా మీకు ఇన్ని ఇవ్వచ్చు మీరు ఏమైనా అనుకుంటున్నారా? అలాగైనా మీ మాట ఎవరు వినరు అనుకోండి ఊరికినే.
అది ఎట్లా చెప్తామండి? ఇది కాదు కాదు, నేనేమన్నా వాళ్ళ ప్రైవీ కాదు, వాళ్ళ డిస్కషన్స్లో పాల్గొన్నాను కాదు.
అవును. అవునండి.
నేనేదో పత్రికల్లో వచ్చే వార్తలు అవివో చూసి నా అనుభవాన్ని బట్టి మీరు ఎవరన్నా ఏమన్నా అడిగితే చెప్పేది.
అది దాన్ని బట్టే. అవునండి. అదే అది.
అంకె సంఖ్య ఎట్లా చెప్పగలుగుతాము? ఇద్దరూ అయితే కలిసి పోటీ చేసేదానికి నిర్ణయం చేసుకుని వాళ్ళే బహిర్గతంగా చెప్పినారు.
అవునండి.
వాళ్ళ ఇప్పుడు రాజకీయంగా కూడా తిరుగుతున్నారు. మన సంక్రాంతి వేడుకలకైతేనే ఆయన పిలవటము, తర్వాత కలిసి ఈ మీ సమావేశాలు ఏర్పాటు చేయడము, చర్చించుకోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడో ఒక చోట సర్దుబాటు చేసుకుంటారు. నా సంఖ్య ఇంత అంత అని చెప్పలేను అంటే నాకు తెలియదు.
అంటే ఒక 50 అది జనసేనకి 50.
50 అనేది 40 అనేది నేను అంకె సంఖ్య చెప్పలేను. వాళ్ళిద్దరూ అయితే ఒక అవగాహనకు వచ్చినారు, 2-3 సీట్లు అటో ఇటో పంచుకుంటారు. అది
అదే. ఇప్పుడు tdp జనసేనకి ఇంకొక ఆప్షన్ ఉందండి. ఏంటంటే వామపక్షాలతో కలవచ్చా లేదంటే bjp తో కలవచ్చా అనేది. అంటే ఎవరితో కలిస్తే బాగుంటుంది అంటారు? అంటే ఆంధ్ర ప్రజలైతే కామన్ పీపుల్ నేను అడుగుతున్నానండి, bjp తో కలవకూడదు అంటారు. కానీ వాళ్ళకు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు చెప్పగలరా అండి? అంటే వామపక్షాలతో కలిస్తే మంచిదంటారా, bjp తో కలిస్తే బాగుంటుందంటారా? జనసేన tdp
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు bjp కి కూడా పెద్ద నాయకత్వం లేదు.
ప్రజలు. అవును.
ఒకప్పుడు బాగానే ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు, పై స్థానాలకు ఎదిగిన వాళ్ళు ఉన్నారు. సూర్యప్రకాష్ రెడ్డి అని, తర్వాత వెంకయ్య నాయుడు అని మంచి మంచి వ్యక్తులే ఉన్నారు. ఇప్పుడు అంత సామర్థ్యం ఉండే నాయకత్వం లేదు bjp తరఫున.
అవును.
ఓట్ బ్యాంకులు కూడా లేవాడ. ఓట్ బ్యాంక్ అంటే ఎంతో అంత అనుకూలమైనది ప్రతికూలమైన ఓట్లు ఉంటాయి కదా, అట్లా ఆ పరిస్థితి కూడా లేదు. మూడోది మోడీ ప్రభావం కూడా ఈడ వచ్చేదానికి అవకాశం లేదు. ఎందుకంటే పార్టీ ఉండాలా, సంస్థాగత నిర్ణయాలు తీసుకున్నాలా, అది ప్రజల్లోకి తీసుకోవాలా, అవన్నీ చేసేదానికి. అదేవిధంగా ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా బాగా బలంగా ఉండేవి.
ఆంధ్రాలో. ఒక స్టేజ్లో అయితే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి జరిగిన ఎన్నికల్లో అయితే కమ్యూనిస్ట్ పార్టీ దాదాపు అధికారంలోకి వస్తుందా అనే అభిప్రాయం ఉండే. అటువంటి వాళ్ళు కూడా స్లోగా ఇప్పుడు ట్రేడ్ యూనియన్ యాక్టివిటీకి కొన్ని రోజులు పరిమితమైంది. ఆ ట్రేడ్ యూనియన్ యాక్టివిటీ పోయింది. ఇప్పుడు ఆ పార్టీ కూడా బలహీనంగానే ఉంది. అందువల్ల bjp తో పోతా కమ్యూనిస్టులతో పోతా అనేది పెద్ద ఆలోచించేసేదేమీ లేదు.
వీళ్ళు ఏమంటారంటే పోవచ్చు, వాళ్ళు సొంతంగా వాళ్ళు ఇద్దరు కలిపి వెళ్ళొచ్చు.
వాళ్ళు స్వతంత్రంగానే పోవచ్చు అంటారు.
కానీ వీళ్ళు ఏమంటారంటే ఇద్దరు ముగ్గురు నాయకులను అడిగాను, ఎందుకంటే ఇలాగా bjp అని అంటున్నారు అడిగాను. అడిగితే రేపు ఒకవేళ మేము గెలిస్తే కేంద్రంతో సఖ్యతతో ఉండాలి, వచ్చేది కేంద్రంలో కూడా అది ఏ పార్టీ మాకు bjp ఉంటే బాగుంటుందని అంటున్నారు వాళ్ళు.
ఎవరు అనుకోరులేండి. ఇప్పుడు వీలున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక అండర్స్టాండింగ్ లేక వచ్చినారు.
అవునండి.
ఆయన కొయిలేషన్ తీసుకోలేదు కదా, bjp కి సీట్లు అలకేట్ చేయలే, మాకు వచ్చిన ఎంపీ సీట్లన్నీ మీకు మద్దతు ఇస్తాము అనేది ఒక అండర్స్టాండింగ్లో నడుచుకుంటున్నారు.
అవునండి. అవునండి.
అది ఇప్పుడు కేంద్ర రాష్ట్రాల మధ్య అయ్యే సత్సంబాలు ఇంతవరకు కొనసాగుతున్నాయి. రేపు వాళ్ళకు కూడా ఇక్కడ వీళ్ళు కూడా అదే చెప్పచ్చు కదా, మాకు వచ్చిన సీట్లు మీకు ఇస్తాంలే అని చెప్పచ్చు.